గుడ్ మార్నింగ్ అందరికీ, నమస్తే. Welcome back to Village Life Natural. So ఈరోజు అయితే ఎర్లీ ఇన్ the morning మేము కీరా అయితే కట్ చేస్తున్నాం. సో హార్వెస్టింగ్ అయితే వచ్చేసింది. ఇక ఫుల్ వీడియో చూసేయండి ఒకసారి. ఇప్పుడైతే కటింగ్ అయితే వచ్చేసింది. Exactly one month five days అవుతుంది, అంతేగానా? వన్ మంత్ ఫైవ్ డేస్కే మాకు క్రాపింగ్ వచ్చింది. యావరేజ్గా ఫార్టీ డేస్ తర్వాత వస్తుంది క్రాపింగ్. కాకపోతే ఇనీషియల్గా మాకు ఒక ఫైవ్ డేస్ బిఫోరే వచ్చింది అనుకోండి ఇక.
బాగా వాటర్ కట్టడం వల్ల.
సో చూడండి, చాలా మంచి సైజ్, అంటే లేతవి ఇవి. ఇంకో రోజు అయితే మొత్తం లావ్ అయిపోతుంది. ఇప్పుడైతే కటింగ్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ ఇది ఫస్ట్ క్రాపింగ్ కాబట్టి అంత పూర్తిగా రాలేదు. సో అట్లీస్ట్ ఒక సిక్స్టీ నుంచి సెవెంటీ కేజీస్ వరకు క్రాపింగ్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఒకసారి చూడండి ఇవి. సో మొత్తం లేతవి, చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. సో వీటికే ఎక్కువ గిరాకు ఉంటుంది మార్కెట్లో. ఇక్కడ పెట్టిద్దాం, మళ్ళీ ట్రే వచ్చినప్పుడు వేసేద్దాం. ఒకసారి మనం చెట్లని ఒకసారి పరిశీలిద్దాం ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఇక లోపలైతే ఒక్కొక్క కాయలైతే చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా రేపు కాకుండా ఎల్లుండి మళ్ళీ వీటిని కట్ చేయాలన్నమాట. ఇవి కట్ చేయకుంటే మొత్తం ఊరిపోతాయి, లావైపోతాయి అన్నమాట. కట్టింగ్ అయితే ఈరోజు అయితే స్టార్ట్ అయింది. దేవుని దయ వల్ల ఒక ఐదు రోజుల ముందే అవుతుంది. వీటికి మనం చేసుకోవాల్సిన పెద్ద కష్టమేమి ఉండదు. కాకపోతే నేను నార్మల్గా డైలీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాగా. సో ఈసారి మా అన్న అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఏ విధంగా చేసిండో. సో మొత్తం మా అన్న మాటలోనే విందాం. అన్నగారు నమస్తే. అన్న నమస్తే.
నమస్తే, వణకం.
ఏం వణకకు కానీ చెప్పు ఇక ఎట్లా పండించినావు పంట?
నాగాలి దున్నిన ఫస్ట్ బాగా ఎండబెట్టిన పొలాన్ని.
ఎందుకు ఎండ పెడితే ఎందుకు? నార్మల్గా ఎండుతాయి కదా.
ఎండ పెడితే పొలం మంచిగా వస్తుంది. ఎండకు
ఓకే.
పొలం మంచిగా ఎండబెట్టినాక తర్వాత బోదెలు కొట్టుకున్నా. పది రోజులు పది రోజులు ఆరబెట్టినాక బోదెలు కొట్టుకొని మధ్యలో ఫస్ట్ ఎరువు వేసుకున్నా,
అంటే ఏరు ఓ ఇది బాగా ముదిరింది చూడు, ఇది లావైంది.
కోళ్ళ ఎరువు. ఫస్ట్ క్రాపింగ్ ఎట్లా వస్తుంది మరి? అన్నీ పెద్దవి కావాలంటే టైం కాదుగా,
ఇదే మంచిగా, ఈ విధంగా వస్తేనే మంచిగా రేట్లు ఉంటాయి,
మనకు మంచిది. కానీ అది కస్టమర్లు కొంటప్పుడు వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఇంత పెద్దది ఎట్లా తిన్నాం మేము, ఒకటి కేజీ ఉంది, హాఫ్ కేజీ ఉంది, అమ్మడానికి ఇబ్బంది అవుతుందని చెప్తారు వాళ్ళు.
వెయిట్ రాదు.
మనకు
అందుకే యావరేజ్ చిన్న సైజు ఉన్నవి మంచిగా తీసుకుంటారు.
మీడియం సైజు ఉన్నాయి, తొందరగా అమ్ముడు పోతాయి, మనకు ఇబ్బంది ఉండదు, వాళ్ళకి ఇబ్బంది ఉండదు తినడానికి.
అవునవును. అయితే దున్నిన తర్వాత ఏం ఎరు ఎరువు ఎంత వేసినావు మొత్తం ఈ హాఫ్ ఏకర్లో?
హాఫ్ ఎకర్లో ఒక ట్రాక్టర్ వేసినాం,
ఒక ట్రాక్టర్ సరిపోతుందా?
మరీ ఎక్కువ వేసుకోవద్దు, పలచగా వేసుకున్నాం.
ఆహా,
ఎండాకాలం కదా, టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది ఎరువు వల్ల, వాటి వల్ల చెట్లు అనేది కావు.
కాయవు.
వాటర్ కట్టాల్సి వస్తుంది మళ్ళీ.
నీళ్ళైతే రోజు కడుతూనే ఉండాలి, కొద్దిగా వాడబడినా కూడా ప్రాబ్లం అవుతుంది కదా.
ఇది కీరా కాబట్టి మన వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఇంట్లో. ఒకరోజు మనం వాటర్ కట్టకుండా తెంపినామనుకో కాయ మెత్తబడిపోతుంది, మార్కెట్లో గిరాకీ గిరాకీ దెబ్బతింటుంది, మనకు తినరు కాబట్టి కొద్దిగా చేదు అనేది వస్తుంది.
చేదుగా అవుతుంది, టేస్ట్ కూడా చేదుగా అయిపోతుంది కదా. ఇప్పుడు నార్మల్గా అయితే మంచిగా ఉంటుంది.
తెంపి రేపు తెంపుతున్నాం అనుకుంటే ఈరోజు వాటర్ కట్టుకోవాలి మనం.
ఆహా, ఒకరోజు ముందు నీళ్ళు కట్టుకోవాలి.
అంటే దాంట్లో తేమ అనేది మంచిగా ఉంటుంది, కాయ రంగు బాగుంటుంది, బరువు వస్తాయి, దాంతోపాటు తిన్న వాళ్ళకి మంచిది.
హైడ్రేటెడ్ ఉంటుంది కాబట్టి కొన్ని రకాల మినరల్స్ మన బాడీకి కావాల్సిన మినరల్స్ అయితే కరెక్ట్ అందుతాయి అన్నమాట.
ఎండిపోయి వాటర్ పడితే టేస్టీగా ఉంటుంది కానీ చేదు ఉంటుంది.
మర్చిపోయినా, ఇది ఏం వెరైటీ అసలు?
Mamata variety లాస్ట్ ఇయర్ చేసినాం, మమతా చేసినాం.
Mamata. Last year కూడా ఇదే వేసినాం కదా మనం. ఆహా.
అదే ఇది రంగు బాగా వస్తుంది, కాయ పచ్చగా వస్తుంది,
పచ్చగా అంటే గ్రీనిష్ ఎక్కువ ఉంటుందా?
గ్రేడింగ్ ఎక్కువ వస్తుంది. వేరే ఏమో తెల్లగా వస్తుంది.
ఆహా, వైట్ కలర్ ఎక్కువ ఉంటాయి.
ఒకసారి గ్రేడింగ్ చేసే వరకల్లా వైట్ వచ్చేసాయి. వైట్ ఏమో తినరు ఎక్కువ బయట.
ఆహా,
ఈ భూమిలో భూమి మీద ఉన్న పచ్చగా వస్తుంది, కొన్ని ఏమో పందిర్లోకి వేస్తారు, పందిరికి వేసిన పచ్చగా వస్తుంది.
పందిర్లోకి ఇస్తారు. అవునవును
కొన్ని కొన్ని రకాలేమో భూమి మీద తెల్లగా వస్తాయి.
అవునవును.
కొన్ని వాళ్ళేమో తెల్లగా ఉంటే కొనరు ఎక్కువ, వైట్ కలర్ చూపించారు వాళ్ళు.
ఆహా, గ్రీన్ కలర్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
ఇది మంచి గ్రీన్ వస్తుంది కాబట్టి ఇదే వేసుకున్నాం, మళ్ళీ చూస్ చేసుకున్నాం మనం. ఇది
అంటే ప్యాకెట్ ఎంత పడ్డది మనకి?
ప్యాకెట్ మనకి ఫోర్ హండ్రెడ్ పడ్డదేమో,
Four hundred.
Three fifty నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్యలో పడుతుంది.
తక్కువనే.
ఎక్కువ పెట్టుబడి కూడా కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి మంచి పంటనే అనుకోవచ్చు.
అయితే
భూమిలో సారం ఉండి మంచిగా పాదులు చేసుకొని వేసుకుంటే బెటర్. ఒకసారి మందు వేసుకుంటే చాలు.
కాలువలు దూరం దూరం వేసినాం, దూరం దూరం నాటినాం కదా, దానికి కారణం ఏం చెప్పు?
కాలువ దూరం ఉంటే తీగలు మంచిగా పారుతాయి కదా,
పారితే మొత్తం ఓపెన్ ప్లేస్ మొత్తం కవర్ అవుతుంది.
పారుతాయి. ఇంకోటి కాలువలో హెల్ప్ ఉండి వాటర్ ఎక్కువ వస్తే కాయ కూడా మనం మరక పట్టిపోతాయి. ఈ విధంగా సైడ్కి ఉంటే మంచిగా నీట్గా ఉంటాయి కాబట్టి కాలువలు పెట్టి పెద్ద చేసుకున్నాం.
అయితే ఇప్పుడు ఈ మార్కెట్లో ఈ బెస్ట్ సైజ్ అని చెప్పాలా?
బెస్ట్ సైజ్ ఇది.
ఈజీగా ఇట్లా పెట్టేలోపు ఇట్లా తీసుకుపోతారు. ఇది ఒక్కటే లా ఉంది దీనిలో, మిగతావన్నీ నార్మల్గా ఉన్నాయి. ఎంత కేజీకి ఒక నాలుగు తూలుతాయి ఇవి? తక్కువనే అయితే ఎక్కువ వస్తాయా?
ఎక్కువ వస్తాయి.
ఒకసారి ఏంటంటే మందులు ఎన్నిసార్లు వేసినావు ఐడియా ఉందా?
మందు రెండు సార్లు వేసిన,
రెండు సార్లు. ఎప్పుడెప్పుడు?
ఫస్ట్ పదిహేను రోజులకు ఒకసారి వేసుకున్నా, నాలుగు ఆకులు పడుతుంటే ఒకసారి. ఇప్పుడు మొన్న పిందె పడుతుంది కదా, చిన్న చిన్న పిందె పిందె పడే మూమెంట్ ఇంకోసారి వేసుకున్నాం.
పిందెలు పడేటప్పుడు.
ఎందుకంటే ఇప్పుడు తీగలు వాడతాయి కదా తర్వాత చెట్ల మొదలు దొరకవు మనకు, దొరకనప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది మందేనికి.
అవునవును. అవును.
అందుకనే పిందె పడే మూమెంట్లో కొద్ది కొద్దిగా మందు వేసుకున్నాం అనుకో మొదల దగ్గర, ఆ మందు అనేది ఇప్పుడు పిందె పడడానికి కొంచెం సహకరిస్తుంది.
మంచిగా ఊరుతాయి అందుకని.
డే బై డే తెంపుతాం కదా, ఒకరోజు తప్పించి ఇంకో రోజు తెంపుతాం కాబట్టి మనకు మందు అనేది అవసరం. దానికి మందు అవసరం. ఇంకోటి ఈరోజు నిన్న వాటర్ కట్టినాం, రేపు కాకుండా మళ్ళీ ఎల్లుండి వాటర్ కట్టాల్సిందే.
నీళ్ళు పెట్టు day by day day by day కట్టుతూనే ఉండాలి ఇక. అంటే ఇక పరిస్థితిని చూసి మొత్తం వాటర్ ఉంటాయి కాబట్టి.
ఇది మొత్తం వాటర్ ఉంటుంది కదా ఇంట్లో లోపల. ఇది పండాలంటే మెయిన్ వాటర్ దానికి కారణం. డ్రిప్ వేసుకున్నా ఏం వేసుకున్నా వాటర్ ఉండాలి మినిమం దానికి.
ఆహా,
వాటర్ అనేది ఉంటేనే కాయ సాఫ్ వస్తుంది, మెరుపు వస్తుంది కాయ.
మంచిగా వస్తుంది, మెరుపు వస్తుంది, స్పార్క్.
మెరుపు వస్తుంది.
మార్కెట్లో చూసి తినేది.
అయితే ఇప్పుడు మార్కెట్లో రేట్లు ఎట్లున్నాయి, ఏమైనా ఐడియా ఉందా?
రేట్లు నిన్న మన ట్వంటీ ఫైవ్ రూపీస్ దాకా ఉందని చెప్పారు. మరి ఇప్పుడు మనం వెళ్తే కానీ తెలియదు మనకు రేట్లు ఏమున్నాయి.
కేజా? ట్వంటీ ఫైవ్ కేజా?
ఎండాకాలం కాబట్టి కీరా మినిమం ట్వంటీ రూపీస్ రేట్ ఉన్నా మనకు లాస్ ఉండదు.
అయితే రైతులు ఇంకో ఇంకోటి ఏం గమనిస్తారంటే, ఇది ఏ టైంలో వేయాలంటారు? అంటే ఎండాకాలంలో వేయచ్చా, వర్షాకాలంలో వేయచ్చా, ఏ టైంలో వేస్తే బాగుంటుందని అంటారు. సో నువ్వేం సజెస్ట్ చేస్తావు వాళ్ళకి?
అంటే ఇప్పుడు ఇంతకుముందు లేక లేదు కదా, సొసైటీ మారిపోయింది అంత. ఎండాకాలం అని లేదు, ఇప్పుడు రోగాలు ఎక్కువ వస్తున్నాయి జనాలకి లేనిపోనివి. దానివల్ల ఎప్పుడైనా ఈ సంవత్సరం మొత్తం కంటిన్యూ చేస్తారు అన్ని ఫుడ్లు.
కాకపోతే నార్మల్గా రేట్లు అయితే ఎండాకాలంలో మంచిగా ఉంటాయి కాబట్టి ఈ టైంలోనే ఎక్కువ ఇద్దామని.
కీరా ఎండాకాలం మంచిగా ఉంటాయి. ఇంకోటి దావతులు ఉంటాయి కదా, పెళ్ళిళ్ళు పబ్బాలు ఉంటాయి కాబట్టి అలా ఎక్కువ ఇస్తారు.
సీజన్ సీజన్
ఆ విధంగా వీరులారా వందనం పడవు.
అయితే మొత్తం <laughs> ఇప్పుడు గ్రేడింగ్ ఏమైనా చేస్తావా? అంత నార్మల్ ఉన్నాయి కాబట్టి వేసేస్తావా? దీన్ని కడుగుతారా?
గ్రేడింగ్ అవసరం లేదు, అవసరం లేదు. కొద్దిగా తుడుచుకోవాలి ఇవి బట్టలు ఉంటే.
వాటర్ పోయకూడదా?
వాటర్ పోయకూడదు, వాటర్ పోస్తే మళ్ళీ ముందు కల పోతుంది దీని మీద ఉన్నది మొత్తం.
ఆహాహా.
కడిగినట్టే కనిపిస్తుంది, మెరుస్తుంది బాగా.
దాని న్యాచురల్ కలర్ పోతుంది అంటావు. అయితే
దీని మీద ఈ పౌడర్ లెక్క ఫామ్ అవుతుంది, ఇది పోతుంది మొత్తం మెరుస్తూ ఉంటుంది వాటర్ పోస్తే. మనం వీళ్ళు గిరాకీ కోసం కడుక్కొచ్చిరని వాళ్ళకి అర్థమైపోతుంది కొన్ని వాళ్ళకి.
ఓకే. ఆహా.
అట్లా మనం దెబ్బతిని
అయితే ఇప్పుడు మార్కెట్లో ఇవి ఒకటి, ఇంకా హైబ్రిడ్లో ఇంకా కొన్ని డిఫరెంట్ ఉన్నాయి.
సూపర్ ఉన్నాయి ఇవి.
సో దానికి దీనికి ఏమైనా పోటీ ఉంటుందా?
ఉంటుంది ఓ ఇట్లా ఉంటుంది. మీరు ఇచ్చిన ఒక సీడు ఒక ప్యాకెట్ చేంజ్ చేస్తే ఇట్లా వస్తుంది తెల్లగా. చిన్న పిందెనే ఇట్లా వస్తుంది తెల్లగా.
ఆహా.
వాళ్ళు ఏమంటారు, ఇది బాగా ఎండకు ఉంది అని అనేసి అంటారు.
ఆహా.
ఇక
కాకపోతే అది కరెక్ట్ గమనిస్తే అది ఏ విధంగా ఉందో తెలుస్తుంది.
ఇది మనం న్యాచురల్గా ఈ మమతా సీడ్ వేసుకుంది ఇట్లా పచ్చగా ఉంది ఇది.
ఆ వెరైటీ అయితే డిఫరెంట్ ఉంది. అదేం వెరైటీ ఐడియా ఉందా నీకు?
ఐడియా లేదు అది. అది మా తమ్ముడు తెచ్చిండు సుజాతన.
సుజాత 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 వెరైటీ.
అమ్మాయిల పేరు పెడతారు, మళ్ళీ లాస్ట్కి ఇది ఇబ్బంది మనకు అన్నిటికీ.
<laughs>
సుజాత మమత అనే పేరు మంచిగా ఉంటుంది.
అయితే ఒక చిన్న ఎస్టిమేషన్.
చిన్న పిందె కూడా ఇది, చిన్న పిందె కూడా వైట్ ఉంది కింద.
అయితే మొత్తానికి ఎంత ఖర్చు వస్తుంది మనకి హాఫ్ ఎకర్కి ఒకసారి కల్టివేషన్ చేయడానికి?
హాఫ్ దున్నకాలకి ఓ మూడు వేలు అనుకోండి, ఎరువు మూడు వేలు, ఆరు వేలు, విత్తనాలు నాలుగైదు ఉంటే రెండు వేలు, ఆరు ఇవి రెండు ఎనిమిది వేలు, ఎనిమిది వేలు మంది ఒక వెయ్యి రూపాయలు అనుకోండి.
విత్తనాలు? ఓకే,
అప్రాక్సిమేట్లీ పదివేలు అనుకోవచ్చు మనం ఇప్పుడు మనం కష్టపడేదాన్ని బట్టి.
అర్ధ ఎకరంలో పెట్టవచ్చు.
పదివేలు పెడితే మంచి రేటు ఉండి గిట్టుబాటు ఉంటే రావచ్చు, నలభై వేలు దాకా వస్తుంది మినిమం రేటు ఉండి మార్కెట్లో.
అంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉన్నా తక్ ట్వంటీ ఫిఫ్టీన్ రూపీస్ ఉన్నా ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ ఉన్నా మంచిదే.
ట్వంటీ ఉన్నా పర్లేదు,
కాకపోతే ఇప్పుడు మంచి
ఎందుకంటే బరువు వస్తుంది కదా కాయ. ఇంకోటి డే బై డే వస్తుంది సీడు మనం వేసుకున్న వెంబడి.
ఫార్టీ డేస్కే మళ్ళీ క్రాపింగ్ వస్తుంది.
కొన్ని పంటలేమో ఒకరోజు తెంపుకుంటే వారం తర్వాత పదిహేను రోజులకు వస్తుంది.
అవునవును.
మన ఇదేమో రోజు రోజు పట్టించి రోజు నెక్స్ట్
ఇంకో విషయం ఏంటంటే ఇది పంట స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని రోజులు కంప్లీట్ అవుతుంది నార్మల్గా?
ట్వంటీ డేస్ వస్తుంది, ఎక్కువ రాదు.
Twenty days.
అంటే మన భూమిని బట్టి వేర్లు ఇవి ఉన్నాయి కదా తీగలు, మనం తెంపేటప్పుడు మంచిగా తెంపి తీగలు పాడకాకుండా చూసుకుంటే మంచిగా కాస్తూనే ఉంటాయి.
Twenty
తీగలు తొక్కి విరగొట్టి చేస్తే అయితే డ్యామేజ్ అయిపోతుంది పంట.
ఓకే.
సో చూసిరు కదా, ఇది ఫ్రెండ్స్ వీడియో. సో నార్మల్గా పండించింది అయితే ఇప్పుడైతే మాకు ఫస్ట్ క్రాపింగ్ అయితే వచ్చేసింది. సో ఈరోజు ఇనీషియల్గా కాబట్టి డెబ్బై ఎనభై కేజీల వరకు వస్తుంది.
ఓ డెబ్బై ఎనభై కేజీ వరకు అవుతుంది. ఇదే చూడండి, థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ ఉంటుంది. మొత్తం వాటరే ఉంటుంది కదా దీనిలో, బరువు ఎక్కువ ఉంటుంది.
అవునవును. సో ఇది తింటే మన ఎండాకాలంలో తినాలి. ఎండాకాలంలోనే కాదు, మనం పెళ్ళి పబ్బాలు అటు బయట తిరిగినప్పుడు నాన్ వెజ్ తింటుంటాం, ఆయిల్ ఎక్కువ ఆయిల్ కంటెంట్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తాం కాబట్టి దానికి తగ్గట్టుగా మన బాడీ హైడ్రేటెడ్ ఉండాలి కాబట్టి సో డైజెషన్ కావాలని దానికి
ఇది ఇక్కడ దాక్కుండిపోయింది పైప్ పక్కన.
కనిపించదు. సో డైజెషన్ కావాలి, దాంతోపాటు
ఇది ఒక రోజు లేట్ అయింది అనుకో, రేపు ఇది దీనికి రెట్టింపు అవుతుంది, ఇంత లావు అయిపోతుంది.
అవునవును ఒకటే రోజు లావు అవుతుంది.
మన దోసకాయలు ఉంటాయి కదా కూరలో ఉండేటివి, ఆ సైజ్ వచ్చేస్తుంది.
అవునవును, జాగ్రత్త ఉండాలి. అయితే బాడీ డిహైడ్రేట్ ఉండాలి, దాంతోపాటు కొద్దిగా ఎనర్జెటిక్గా మంచిగా ఉండాలంటే తప్పకుండా తినాలి.
ఇది లేతది, ఫుల్ లేతది, ఇంకా గీతలు సాఫ్ కాలేదు, కానీ ఇది భూమిలో సారం ఎక్కువ ఉండడం వల్ల లావు అయింది.
అవునవును
దీనికేమో ముదిరింది అంటారు. ఇది హాఫ్ కేజీ ఉంటుంది.
అవును
ఏం చేసుకోవాలి, ఎట్లా అమ్ముకోవాలంటారు బయట తీసుకో.
అవునవును అంటే ఎక్కువ ఒక మూడు నాలుగు తూలేటట్టు వాళ్ళు కూడా ప్లాన్ చేస్తారు కాబట్టి అర్థమైంది. సో బాడీ డిహైడ్రేటెడ్గా ఉంచుకోవాలి, మంచిగా ఆనందంగా ఆహ్లాదంగా ఉండాలంటే ఎండాకాలంలో తప్పకుండా తినాలి. దాంతోపాటు ఇప్పుడు ఎక్కువగా పెళ్ళిళ్ళ సీజన్లు, దాంతోపాటు దావత్లు అవి తింటుంటాం కాబట్టి
కొంచెం ఇవి కోసుకొని కళ్ళ మీద పెడితే కళ్ళ మీద అనేది కొంచెం సలవనిస్తాయంట.
సో దానికి మన బాడీకి కావాల్సినట్టుగా కొన్ని రకాల మినరల్స్ అనేవి ప్యూర్గా ఇన్ వాటర్ కంటెంట్లో ఇవి కావాలంటే ఇవి తప్పకుండా తినాలి.
ఇవి
సో మనకు తొందరగా ఇవి డైజెషన్ అవుతాయి, దీనివల్ల ప్రాబ్లమే ఉండదు. ఫోర్ అవర్స్లో నార్మల్గా అవుతుంది మనకు స్టమక్. సో తప్పకుండా చేయండి. సో మేమైతే ఈ విధంగా పండిస్తున్నాం. అండ్ కొద్దిగా చిన్న చిన్న పురుగులు, దాంతోపాటు ఎగిరే చిన్న చిన్న కీటకాలు ఉంటాయి కదా, వాటి కోసం అయితే ఆ ట్రాప్స్ అయితే వేసుకున్నాం. ఎల్లో అండ్ గమ్ ప్యాడ్స్, ఆ ట్రాపర్స్ అయితే వేసుకోవాలి.
గంపాడ్స్ అవి ఆ రంగు వల్ల ఆకర్షణకు గురై వాటికి అంటుకుంటాయి వచ్చేవి.
అంటుకొని ఆ విధంగా చనిపోయే అవకాశాలు అయితే ఉంటాయి.
ఈగలు దోమలు అన్నట్టు చెట్లకు నశింప చేయకుండా మంచిగా పనిచేస్తాయి. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు మామిడి తోటలలో వాటిలో కూడా వేస్తారు అవి. ఇంత వెడల్పు వస్తాయి అవి, అవి వేస్తారు.
అవును, పెద్దది.
ఆ కలర్ కట్టాయి దాని మీద అంటుకుంటాయి అవి.
సో దానివల్ల తగ్గుతాయి.
అదే ఒకసారి వాడుకున్నాక మళ్ళీ నెక్స్ట్ టైము గమ్ ఉంటుంది, ఇది ఉండాలంట, ఇది మనది గ్రీజ్ ఉంటుంది అంట, వైట్ గ్రీజ్. అది ఒకసారి పూసుకున్నాం అనుకో నెక్స్ట్ టైం కూడా ఇదే విధంగా పనిచేస్తాను.
అది మళ్ళీ వాడుకోవచ్చు. ఇప్పుడు మార్కెట్లో ఎంత అది ఒకటి?
ట్వంటీ రూపీస్ ఇది ప్యాడ్ చిన్నది.
ట్వంటీ రూపీస్ ఒక ప్యాడ్. సో అక్కడక్కడ ఏర్పాటు చేసుకుంటే కొన్ని రకాల ప్రాబ్లమ్స్ రాకుండా ఈ విధంగా మంచి క్రాపింగ్ రావాలంటే ఆ విధంగా చేసుకోవచ్చు. ఇంకా పండుగ ఏమైనా
ఇప్పుడు రాదు సమ్మర్లో పండుగ.
వర్షాకాలంలో వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, కానీ ఇప్పుడు లైట్గా వస్తే తక్కువ. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. సో మొత్తం క్లారిటీగా వివరించినాం కదా. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయం చేయండి, తెలియజేయండి. కీరా ఎవరైనా మాల్ సైడ్ కొనే వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో నెంబర్ పెడతాను, సో డైరెక్ట్ వచ్చి కొనుక్కోవచ్చు. So thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.